చూడండి, అద్భుతం అండి. చాలా అంటే చాలా చాలా బాగుంది. ఐలాండ్లో ఉంది. బ్యూటిఫుల్. రామేశ్వరం మజాక. పార్కింగ్ అయితే లేదండి. నేను పాంబన్ బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నాను. చూడండి, అద్భుతం. ఎంత బ్యూటిఫుల్ అంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. ఒక నెక్స్ట్ లెవెల్ ఐలాండ్లో ఉన్నట్టు ఉంది. చాలా చాలా బాగుంది. ఇది ఒక నెక్స్ట్ లెవెలేనండి. చాలా చూడండి, ఎన్ని షిప్లు ఆగున్నాయంటే అన్ని షిప్లు ఆగున్నాయి. బ్యూటిఫుల్. రామేశ్వరంలో ఎలాంటి ఇది ఉందంటే ఇది ఒక అద్భుతం, మరో ప్రపంచం. బ్రిడ్జ్ అనేది కూలిపోయిందండి. సో ధ్వంసం అయిపోయాక కొత్త బ్రిడ్జ్ అనేది కడుతున్నారు. చాలా బ్రిడ్జ్ ఏరియా చూడండి. పాంబన్ బ్రిడ్జ్ మీద నేను ఉన్నాను. ఇది 2.2 కిలోమీటర్స్ డిస్టెన్స్ అండి. చూడండి, ఎంత లాంగెస్ట్ సీ బ్రిడ్జ్ అండి. సో మనకు 2010లో అయితే మనకి రీసెంట్గా ఇది బాంద్రా వర్లీ సీ లింక్ అనేది ఎస్టాబ్లిష్ చేశారు. కానీ అంతకుముందు అయితే మనకి ఈ bridge longest sea bridge. So ఫోటోలు చాలా మంది తీసుకుంటున్నారు. నేను మాత్రం బండి ఆపితే వద్దన్నారు మళ్ళీ, అందుకని చెప్పేసి నేను బండి మీద తీసేస్తున్నాను వీడియో అంతా. చాలా అద్భుతం అండి. సో బండి అయితే బ్రేకులు పట్టవు, అదే మెయిన్ ప్రాబ్లం. బ్రేకులు పట్టుంటే పర్వాలేదు, బ్రేకులు పట్టట్లేదు. 800 తీసుకున్నారు కానీ అదే మెయిన్ ప్రాబ్లం. స్పీడ్గా వెళ్ళిపోవడం కాదు కానీ భయం వేసేస్తుంది, బ్రేకులు అవి ఎక్కడ పట్టవే భయం వేసేస్తుంది. చూడండి, చాలా అద్భుతంగా ఉందండి బ్రిడ్జ్. ఇది ఒకప్పుడు రైల్వే బ్రిడ్జ్ ఇది. సో మనకి లాస్ట్ రైల్వే ఇక్కడ ఏది ప్రయాణించిందంటే 07695 రామేశ్వరం స్పెషల్ ఎక్స్ప్రెస్ అనేది లాస్ట్ రైలు అనేది ట్రావెల్ చేసిందండి. అదైతే సక్సెస్ఫుల్గా జర్నీ అయితే కంప్లీట్ చేసుకుంది. అదైతే సక్సెస్ఫుల్గా జర్నీ అయితే కంప్లీట్ చేసుకుంది. దాని తర్వాత అయితే మనకి 23 December 2022లో అయితే దీన్ని బ్యాన్ అయితే చేసేసారు, పెర్మనెంట్గా క్లోజ్ చేసేసారు. న్యూ బ్రిడ్జ్ అనేది కట్టించడం జరిగింది. సో దీని ఓపెనింగ్ అనేది మనకి 1911లో స్టార్ట్ అయ్యి 1914 24 ఫిబ్రవరి అయితే ఇది పూర్తి చేశారండి. మనకి 25th 1915లో అయితే ఓపెన్ అయితే చేశారు. సో 14లో అయితే కట్టించడం అయితే జరిగింది. చూడండి, చాలా చాలా బాగుంది. సో విపరీతమైన గాలి అండి. ఇదిగోండి, నేను పంబన్ బ్రిడ్జ్ దాటుకుంటూ ఈ పార్కింగ్ దగ్గరికి అయితే వచ్చాను. సో ఈ పార్కింగ్ దగ్గర మనకి టికెట్ అనేది 10 రూపీస్ తీసుకుంటున్నారు పార్కింగ్ టికెట్. కాకపోతే అలాగే మీరు బీచ్ కూడా ఇప్పుడు కనిపిస్తుంది కదా బీచ్, ఈ బీచ్ ఇంకేదో కాదు, పంబన్ బ్రిడ్జ్ కింద ఉంది కాబట్టి దీన్నే పంబన్ బీచ్ అంటారు. సో బ్రిడ్జ్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. చాలా మంచి బ్రిడ్జ్ అది. 2.2 kilometres longest bridge in India, sea bridge in India. మనకి అంతకుముందు ఇప్పుడు రీసెంట్గా 2010లో అయితే మనకి బాంద్రా వర్లీ సీలింక్ అనేది ఎస్టాబ్లిష్ అయితే చేశారు 2010లో. అంతకుముందు అయితే అదే longest sea level bridge Bay of Bengal సమీపంలో ఉంది. చూడండి, అద్భుతం. Pamban islands, Pamban beach, Pamban bridge, ఇదంతా మీరు అన్నీ ఒకేసారి ఇవన్నీ చూసుకోవచ్చు. సో నీళ్ళు అయితే ఎంత నీలం రంగులో ఉన్నాయంటే అంత నీలమైన రంగులో ఉన్నాయి. చాలా ప్యూర్ వాటర్. సో చక్కగా నీళ్ళు ఎంత క్లీన్గా ఉన్నాయంటే అంత క్లీన్గా ఉన్నాయండి. చాలా ఫ్రెష్ వాటర్. నేనైతే చక్కగా స్నానం అయితే చేయాలని ఉంది, కానీ నేను ఇంకా మనకి ఇంకొక ప్లేస్ కూడా ఉన్నాయి, ఇంకో ఫ్యూ ప్లేసెస్ ఉన్నాయి. నాకైతే ఈరోజు రామేశ్వరంలో అయితే బైక్ రెంటల్ చాలా ఇబ్బంది అండి. నా బండి చూసారు కదా ఎలాంటి కండిషన్లో ఉంది. పోనీ ఇంకేదో ఒకటిలాగా మహాప్రభు ఎలా సెట్ చేసాడు కానీ బండి అదే 800 తీసుకున్న దానికేనే. సో మనకి ఆటో వాళ్ళు అయితే, మన ఆటో వాళ్ళు అంటే ఆటో ఎక్కితే 1 కిలోమీటర్ అవని, 0.5 కిలోమీటర్స్ అవని, 2 కిలోమీటర్స్ అవని 100 రూపాయలు పోతారు. సో అది అనహా వెనక మనకి ధనుష్కోడి ఇవన్నీ కూడా 22-23 కిలోమీటర్స్ ఉన్నాయి. అక్కడికైతే మనం నేనైతే సాలలేనండి. ఇప్పటికే రూమ్ రెంట్లు ఇవన్నీ ఎక్కువ అయిపోతున్నాయి. సో బ్రిడ్జ్ అయితే అద్భుతంగా ఉందండి. 2.345 మీటర్స్ లెంత్ అయిన పంబన్ బ్రిడ్జ్ అద్భుతంగా ఉంది. నేను మళ్ళీ వెళ్తాను, వెళ్ళి అయితే చూపిస్తాను. ఒక భాగమే చూపించాను, పోలీసులు కొంచెం చందర చందరగా చేసేసరికి నేను వచ్చేసాను. అలాగా దారిలోనే మాట్లాడుకుంటూ వచ్చేసాను. చూడండి, చాలా అద్భుతంగా ఉంది బీచ్. ఆ షిప్పులు ఏంటి, ఇవేంటి, ఆ లొకేషన్ ఏంటి, ఒక నెక్స్ట్ లెవెల్ అండి. సో ఈ పంబన్ బ్రిడ్జ్ అనేది మనకి 23 డిసెంబర్ 2022లో అయితే కంప్లీట్గా ఆఫ్ చేసేసారు. మనకి 07695 రామేశ్వరం రైల్వే ఎక్స్ప్రెస్ అనేది సక్సెస్ఫుల్ జర్నీ అయితే ప్రీవియస్ డే చేసుకుంది. దాని తర్వాత అయితే దాన్ని మరి ఇంకా అదే లాస్ట్ ట్రైన్. దాని తర్వాత ఏ ట్రైన్స్ కూడా అలౌ చేయట్లేదు. ఎందుకంటే మనకి సాయిల్ ఎరోషన్స్, కరప్షన్స్ ఇవన్నీ అవడం వల్ల ఈ సెన్సార్లు అన్నీ పోయేవి. మనకి గేట్లు ఉన్నాయి కదా, రకరకాల చాలా పెద్ద గేట్, చాలా గేట్స్ ఉన్నాయి. దాదాపు ఆల్మోస్ట్ లైక్ 144 స్పాన్స్ అయితే ఉన్నాయి. సో ఆ సెన్సార్స్ పాడైపోవడం వల్ల మళ్ళీ కొత్త బ్రిడ్జ్ అనేది రిప్లేస్మెంట్ చేశారు. సో ఇప్పటికి కూడా మనకి ఆ పంబన్ బ్రిడ్జ్ అనేది ఒక టూరిస్ట్ లొకేషన్ కింద, ఎందుకంటే it is the only railway bridge that connects Rameswaram island and the main island, which is around the bay అని మన బే మీద ఉంది కాబట్టి చాలా అద్భుతం అది. సో మీ బ్రిడ్జ్ దగ్గర నుండి చక్కగా ఈ పంబన్ బీచ్కి వచ్చి చక్కగా స్నానం అయితే చేయొచ్చు. స్నానం కావాలంటే స్నానం చేయొచ్చు, కాసేపు టైం స్పెండ్ చేయాలంటే టైం స్పెండ్ చేయొచ్చు. చల్లని వాతావరణం, అందమైన వాతావరణం. పక్కగా అక్కడ పంబన్ ఐలాండ్స్ కూడా కనిపిస్తున్నాయి. చిన్న గీతల నల్ల గీతల్లో ఉన్నాయి కదా ఆ పంబన్ ఐలాండ్స్. రకరకాల బోట్లు ఉన్నాయి. నేను బోటింగ్ యాక్టివిటీస్ ఉంటే ఇంకా కూడా అదిరిపోయేది, ఎందుకంటే వాటర్ అనేది ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉందండి. చూడండి, నేనేమి దీనికి ఎఫెక్ట్లు గిఫెక్ట్లు ఏం పెట్టట్లేదు, కానీ ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది వాటర్, అద్భుతం. చక్కగా చిన్నపిల్లలు అయితే స్నాక్స్ తినాలంటే స్నాక్స్ తినుకుంటూ అలా అక్కడ ఉయ్యాలు ఊగుతున్నారు, చక్కగా స్నానం చేస్తున్నారు. కాసేపు టైం స్పెండ్ చేసి చక్కగా కూర్చొని చక్కగా గడ్డి కూడా ఉంది, విశ్రాంతి చెందుతూ చక్కగా అందమైన Pamban islands, Pamban beach, Pamban bridge అన్నీ చక్కగా చూసుకోవచ్చు. సో ఇవేనండి మనకి పంబన్ బ్రిడ్జ్ విశేషాలు. Pamban beach, Pamban island, Pamban beach ఇవన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి. చక్కగా టైం అయితే స్పెండ్ చేయొచ్చు. మదురైలో ఎంత ఎండలు ఉన్నాయో దానికన్నా దాటిగా ఉన్నాయండి ఎండలు. ఒక్కసారి నా ఎక్స్ప్రెషన్స్ మారుతున్నాయి అనుకుంటే మీరు తప్పుగా ఊహించకండి, ఎందుకంటే నా పరిస్థితి ఏందో నాకే అర్థం కావట్లేదు. విపరీతమైన ఎండ దాటులకి తట్టుకోలేక ఎక్స్ప్రెషన్స్ అనేవి మరి సరిగ్గా రావు. ఎందుకంటే మాటి మాటికి నవ్వాలంటే అది, నేను ఇందాక అబ్దుల్ కలాం హౌస్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా బాగా అలసిపోయి చెమటలు పట్టేశాను. విపరీతమైన హ్యూమిడిటీ అనేది రామేశ్వరంలో అయితే ఉందండి. ఇది చలికాలంలాగా లేదు. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఎండల దాటిలు అయితే చాలా ఉన్నాయి. సో మీరైతే చక్కగా మంచి వర్షం ఒక 10 నిమిషాలు పడింది, దాని తర్వాత మళ్ళీ గుమాయించేస్తుంది. విపరీతమైన ఎండ. మదురై ఎండ అంటే మదురై కన్నా ఘాటుగా ఉంది రామేశ్వరం. సో అయినా కూడా నేను కొన్ని ప్రదేశాలకు వెళ్ళి మీకు నేను చూసిన ప్రదేశాలు మీకు చూపిస్తాను. అంటిల్ then stay tuned అండి.
చూడండి, గాలి అయితే విపరీతమైన గాలి. అసలు నా మాట మీకు వినిపిస్తుందో లేదో కూడా తెలియదు. చాలా గాలి అంటే గాలి, చాలా విపరీతమైన వాయువు అనేది చాలా ఫోర్స్ మీద వస్తుంది. బాగుంది, వ్యూ అయితే అద్భుతంగా ఉంది. ఇదిగోండి, చక్కగా వీళ్ళైతే ఆపేసి స్టిల్లు ఇవన్నీ చక్కగా ఇస్తున్నారు. అదండి నెక్స్ట్ లెవెల్ బ్యూటీ అన్నది అక్కడ కనిపిస్తుంది. ఇది నెక్స్ట్ లెవెల్ బ్యూటీ. ఇదిగోనండి, ఇదంతా మనకి కూలిపోయింది. రైల్వే బ్రిడ్జ్ కానీ ధ్వంసం అయిపోయింది. చూడండి, ఇదంతా మనకి పంబన్ ద్వీపం అంటే ఇదంతా ఐలాండ్. చూడండి, అద్భుతం. ఎన్నిసార్లు చూపించినా కూడా మీకు చూపించాలనిపిస్తుంది. గాలి చూడండి, ఎంత గాలి అంటే అంత గాలి. చాలా.